Sangareddy district, Zaheerabad division, Zaheerabad mandal, Zaheerabad local. మనకి ఏదైతే N H sixty five Mumbai highway నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే నిమ్స్ ఇండస్ట్రియల్కి వెళ్తుందో, National Highway National Investment Industrial Manufacturing జోన్కి ఏదైతే వెళ్తుందో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి మనకి ఏంటంటే మనకి ఇది టూ ఏకర్స్ టెన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకి ఏంటంటే ఫైవ్ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఇక్కడ ముంబై హైవే నుంచి second bit, hundred feet road NIMZ road నుంచి ఫస్ట్ బిట్ ఏదైతే కనిపిస్తుందో ఇది ముంబై హైవే. పక్కన ఏదైతే కనిపిస్తుందో ముంబై హైవే. ఈ ముంబై హైవేకి ఏంటంటే మనకు సెకండ్ బిట్ ఇది. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో నిమ్స్కి, నిమ్స్ ఇండస్ట్రియల్కి అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ వెళ్తుందో, హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఏంటంటే first bit. Five C R per acre అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. టూ ఎకర్స్ టెన్ గుంట ఉంది. మంచి ఈస్ట్ ఫేస్ ఉంటుంది, మంచి రోడ్ ఫేస్ ఉంటుంది. దగ్గర దగ్గర మనకు రోడ్ ఫేస్ కూడా మంచిగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఏదైతే కనిపిస్తుందో అది ముంబై హైవే. ముంబై హైవేకి ఆనుకొనే సెకండ్ బిట్ ఉంటుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. మన రోడ్ ఫేస్ కూడా మంచిగానే ఉంటుంది. ఏంటంటే టూ ఎకర్స్ టెన్ గుంటకి అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది, డైరెక్ట్ ఓనర్ దగ్గర కాంటాక్ట్ ఉన్నారు కాబట్టి పేపర్స్ అంతా క్లియర్గా ఉంది. డాక్యుమెంటేషన్ అంతా చూసుకోవచ్చు. రోడ్ ఫేస్ కూడా మంచిగానే ఉంటుంది. ఫ్యూచర్లో కమర్షియల్, ఇండస్ట్రియల్, ఇంకోటి ఫంక్షన్ హాల్, హాస్పిటల్స్ ఎలాంటి వాటికైనా వేసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ముంబై హైవేకి సెకండ్ బిట్ అవుతుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అవుతుంది. అర్జెంట్ సెల్కున్న property, clear title, square bit.